అన్నారు. మహానుభావుడు సుందరకాండలో ధర్మాకూతం అనే ఒక వ్యాఖ్యానం ఉంది రామాయణానికి. అందులో రాస్తారు ఉదాహరణ, కామశాస్త్రంలో ఇచ్చిన శ్లోకాన్ని ఉదాహరించారు. ఏమిటంటే, నాయన సీతమ్మ తల్లి ఒక చోటు నుంచి ఇంకో చోటికి వెళ్ళిందా అన్నారు. లేనే లేదు, బలాత్కారంగా తీసుకుని వెళ్ళాడు. ఎవరు? రావణాసురుడు సీతమ్మ తల్లిని తీసుకువెళ్తే అసలు పవిత్ర మహాపతివ్రత అయినటువంటి సీతమ్మ తల్లికే కాదు నాయన, ఒక సాధారణ పతివ్రతకు ఒక లక్షణం చెప్తున్నాం వినండి అన్నారు. ఈ ఇంటి నుంచి పక్క ఇంటికి వెళ్ళటం అంటే ఎంత ఎలా భావిస్తుందంటే పతివ్రత పక్క వాళ్ళ ఇంటికి వెళదామంటే పేరెంటానికి పిలిచారనుకోండి, ఒక ద్వీపం నుంచి ఇంకో ద్వీపం దగ్గరికి వెళ్ళాలంటే ఎంత కష్టమో అలాగే తన ఇల్లు దాటి పక్క ఇంటికి వెళ్ళాలంటే ఒక మహాపతివ్రత అలా ఆలోచిస్తుంది నాయన అని చెప్పి ద్వీపాంతర గమనం ఇవా అనమాట. వేరొక ద్వీపానికి వెళ్ళాలంటే అబ్బో ఎన్ని గంటల ప్రయాణం అంటే చాలా రోజులు ప్రయాణం చేయాలంటే ఏ రకంగా అబ్బా మనకు ఎందుకంటే ఆ ప్రయాణం అని మానుకున్నట్టుగా పక్క ఇంటికి వెళ్ళటానికి మహాపతివ్రత అంతలాగా భావిస్తుంది అనమాట. అలాగే ఒక పురుషుణ్ణి చూడాలి అంటే వాడితో మాట్లాడాలంటే ఏమనుకుంటారయ్యా అన్నాడు. చవితి నాడు కనుక చంద్రుడిని చూస్తే ఏ అపవాదు వస్తుందో దాన్ని చూడటానికి మనం ఏ రకంగా చూడటానికి ఇష్టపడమో ఆ రకంగా పరపురుష దర్శనానికి ఆ రకంగా ఇష్టపడుతున్నాయన. అలాంటి ఉత్తమ గుణ సంపత్తి కలిగినటువంటి మహాపతివ్రతలు ఉంటారు. అలాంటి వాళ్ళకి ఆదర్శంగా ఉండేటువంటిది సీత.